సిద్ధారూఢ స్వామి తీర్థయాత్రలు బయలుదేరుతున్నాడు. మళ్ళా హుబ్లీ మీదుగా మళ్ళా పండరీపురం వెళ్ళాడట. తీర్థయాత్రలో తీర్థయాత్ర చెప్తున్నాడు. గోకర్ణం అయిపోయిన తర్వాత హుబ్లీ, అక్కడి నుంచి పండరీపురం, అక్కడి నుంచి నాసిక్, అక్కడి నుంచి అక్కడ పంచవటి, అక్కడ మళ్ళా త్రయంబకేశ్వరం దర్శించిన తర్వాత అక్కడ ఒక వైష్ణవ యతి ఉన్నాడట. అంటే వైష్ణవ సన్యాసి అనుకున్నాము. వైష్ణవ సాంప్రదాయం గల ఒక సన్యాసి, యతి అంటే సన్యాసి. ఆ సన్యాసి ఉంటే ఆయన చెప్పాడు, ఈ జగత్తంతా కూడా స్వప్నమయము అంటే ఎవడి వాడికి అర్హత చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన. ఈ జగత్తంతా కూడా స్వప్నం వలె మిథ్య అని చెప్పడమే కాదు, నిరూపణ కూడా చేస్తున్నాడు, అంటే అనుభవం కూడా ఇస్తున్నాడు. ఈ జగతంతా కూడా మిథ్య అంటే కనబడి కనబడి వాస్తవం అయ్యి అయినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. వాస్తవం ఏది? మనం చూసిందంతా వాస్తవం అనుకుంటున్నాము, కానీ చూసేదంతా వాస్తవం కాదు. అందులో అంతరార్థం నువ్వు గ్రహించు, అది మిథ్య అని తెలుసుకో, అసాధ్యం తెలుసుకో అని ఆ వైష్ణవైతే చెప్పాడు. అంటే వైష్ణవైతే అని అంటే ఎందుకు చెప్పాడంటే, వైష్ణవ అంటే ఈ వైష్ణవ మతమే శాశ్వతము, ఇదే ఇది అని కాదు నాయన. అది నువ్వు అనుకోవడం చాలా మిథ్య. అది అన్ని సాంప్రదాయాలు ఒకే సత్యం చెప్తుంది అని ఆయన బోధించాడు. అక్కడి నుంచి ఆయన ఉజ్జయినికి వెళ్ళాడు. ఉజ్జయినికి వెళ్ళి కాళికాదేవి గుడి లోపలికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ చెప్తున్నాడు, పరమ చైతన్య శక్తియే కాళికానామంతో ఇక్కడ నెలకొని ఉంది. సర్వ పరమ చైతన్య శక్తియే ఈ పీఠమున కాళికానామంతో కొలువై ఉంది అన్నాడు. అంటే ఉజ్జయిని కాళికాదేవి గురించి దేవాలయం అంటే ఇది పరమ చైతన్య శక్తి, అంతటా ఉన్న శక్తి ఏదైతే ఉందో ఇక్కడ ఒక రూపం ధరించింది. ఎవరి కోసం? మన కోసం. అక్కడ రూపం ఉంటే ఏదో వెళ్తాం, లేకపోతే ఎలా వెళ్తాం? ఇక్కడ ఖాళీగా ఉందనుకోండి మనం వెళ్ళాం. ఆ చైతన్య శక్తి ఏ తత్వం అయితే ఉందో ఆ తత్వాన్ని ఆ రూపంలో నిక్షిప్తం చేయడం వల్ల, ఇక్కడికి మనం రావడం వల్ల, ఆ చైతన్యాన్ని మనం అనుభవించడం వల్ల మనకి ముక్తి కలుగుతుంది. గాలి అంతటా ఉంది, కానీ మనం చెమట పోస్తాం ఇక్కడ. ఇప్పుడు ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, అంతటా ఉన్న గాలిని ఆ ఫ్యాన్ను గ్రహించి మనకు అందిస్తుంది. అలాగే పరమాత్మ యొక్క శక్తి అంతటా ఉంది, ఒక పీఠం ఏర్పడి ఒక రూపం ఏర్పడి అక్కడ నెలకొంది. అంటే కాళికాదేవి అంటే శక్తి, అంతటా ఉన్న శక్తి ఒక దగ్గర కేంద్రీకృతమైంది. కేంద్రీకృతమైతే అక్కడ ద్విగుణీకృతమైన శక్తి అగ్నిజ్వాలలాగా మెలుకుంటుంది. నిప్పురవ్వలు తంతరిగా ఉంది, ఒక దగ్గర చేతి ఎలా ఉంటుంది?
దీపాలు అనేక పక్క దూర దూరంగా ఉంది. ఆ దీపాలు ఒక దగ్గర చేస్తే ఎలా ఉంటుంది? పెద్ద జ్యోతిలాగా ఉంటుంది, పెద్ద కాంతిలాగా ఉంటుంది. అందుకని కాళికాదేవి గురించి పరమ చైతన్య శక్తియే ఈ పీఠమున అధిరోహించి ఉంది. అంటే ఇలా అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి ఇన్ని దేవాలయాలు ఎందుకండి అని ప్రశ్న. ముందే చెప్పాను మందమతులకి అని. ఒక్కొక్క ప్రాంతానికి ఒక ప్రాంత విశేషం ఒకటి ఉంటుంది. అది వాస్తవమా అవాస్తవమా అని ఆలోచించకూడదు. దాని ద్వారా ఎంత ఉపయోగకరమని ఆలోచించాలి. అక్కడ యుగానికి ఒకసారి కోటి లింగాలు ఉద్భవిస్తాయని ఒక ప్రాంతం. దానికి సమాధానం చెప్తున్నాడు, ఎందుకు అలా అని ఉంటారు అని చెప్పాడు. యుగానికి ఒకసారి కోటి లింగాలు ఉద్భవిస్తాయి. ఇప్పుడు సూళ్లూరుపేటలో సంవత్సరానికి ఒకసారి చెంగాళం గుడి దగ్గర అనుకోండి, ఆ ఏట్లో ఆయన అక్కడి నుంచి ఒక లింగం ఉద్భవిస్తుంది అని ఎప్పుడో పురాణం చెప్పారు అనుకోండి. అందరూ ఆ రోజుకి కాదు అందరూ వస్తాం మనకి. ఎందుకు చెప్పారు? మనలో భక్తిభావం పెంచడం కోసంగా ఒక యుక్తి పెట్టారు అంతే. ఒక యుక్తి పెట్టారు మహర్షులు. ఇంకా అర్థం చేసుకోవాలంటే నల్లకన్నమ్మాయి పెళ్లి చేసుకోండి అదృష్టం అంటారు. నల్లకన్నమ్మాయి అదృష్టం ఏంది? ఆ అమ్మాయి కూడా పెళ్లి కావాలి, అదృష్టం కూడా చేసుకుంటాడు. కానీ అమ్మాయి చెప్పి చేసుకుంటాడు ఎవరైనా. అంటే పెద్దలు ఎందుకు చెప్పారు? ఆ అమ్మాయి జీవితం బాగుపడాలి కదండి. అందుకని అట్లా వీళ్ళు యుగానికి ఒక లింగాలు చూస్తే ఆ సంవత్సరం కనీసం సంవత్సరం ఒక్కసారైనా అక్కడ దేవాలయంకి వెళ్తారని. అంతెందుకండి, మన కార్తీక దీపం రోజు రోజు దీపం పెట్టమని చెప్తారు, మనం పెట్టం కదా. తర్వాత వెయ్యొత్తుల జ్యోతి,
360.
360 జ్యోతులు అటు చెప్తే నా సంవత్సరం కనపట్టు ఆ రోజు తెచ్చి పెడతాడని 360 జ్యోతులు పెట్టండి అనేటప్పటికీ ఆ రోజంతా 360 ఫుల్ వెలిగించేస్తాం, పెద్ద జ్యోతి కలుగుతుంది. అంటే ఎందుకు చెప్పాడు? ఎందుకేనండి. ఇక్కడ ఏంటంటే నువ్వు అసత్యం చెప్పినా అందులో దాని ద్వారా ఉపయోగకరం ఉండాలని చూసుకో. అట్లా చెప్పి అన్ని అసత్యాలు అబద్ధాలు చెప్పడం కాదు, దాని ఉపయోగం ఉండాలి, సమాజానికి హితంగా ఉండాలని. అదేవిధంగానే ఏదో విధంగా జనాలు ఆ ప్రదేశానికి వెళ్ళగలగాలి. అందుకని యుగానికి ఒకసారి కోటి లింగాలు ఉద్భవిస్తాయిరా అంటే ఆ సగలం మనం పోతాం. ఇది కార్తీక 360 రోజులు ఈ రోజంతా శివాలయం పోకుండా ఆ రోజు మాత్రం కార్తీక రోజు పోయి వాళ్ళు ముందు కూడా ముందు పోయి వెనక పోవాల. ఆ రోజు వెలిగిస్తే కనీసం ఆ రోజన్నాక మా పడవ కాలు పెడితే పుణ్యం వస్తుందని పెద్దలు చెప్పడం.
ఆ విషయం చెప్తున్నాడు ఇక్కడ. మనుషులు భక్తిభావం కలిగించడానికి ఋషులు యుక్తిని కల్పించారు. కత్తి పదాలు వాడుతున్నాడండి సిద్ధారూఢ స్వామి. ఉపాయం చెప్పాడు. అంటే ఇలా అయినా సరే ఇప్పుడు మనకందరినీ మన పెద్దలంతా కూడా ఆశతోనే దేవుడిని పూజించమని చెప్పారండి. మన పిల్లకాయలు చెప్తారు, ఏ దేవుడు మొక్కరా, నువ్వు పాస్ అవుతావురా, మంచి మార్కులు వస్తాయరా అని చెప్తారు కదండి. అట్లా నమస్కారం పెడతారు. ఏదో ఒక నమస్కారం పెట్టాలి అంతే. రోగం ఉంది, మందు ఎక్కాలి, చేదుగా ఉంది మందు, ఏం చేస్తాం మనం? ఆ చేదు వాడు తినడు, మనం ఏం చేస్తాం చెప్పండి? ఒక అరటి పండులోనూ ఒక తేనెలోనూ కల్పించినట్టుగానే ఇదంతా కూడా వాడు ఎట్టైనా మందు మింగాలి అంతే వాడు. అలాగే భగవతత్వం పెంపొందాలి, వాళ్ళ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, వాస్తవం తెలుసుకోవాలి అంటే క్రమేణగా వెళ్ళగా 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 ఇది కాదురా మన చెప్పి ఇందుకోసం, కాబట్టి ఆ సత్యాన్ని అంటి పెట్టుకుంటాం, ఆ ధర్మాన్ని పాటిస్తాం అనే భావం వాళ్ళు నెలకొంటడానికి ఇలా మహర్షుడికి అది యుక్తి అనే పదం వాడాడండి. ఆ తర్వాత ఆయన ఓంకారేశ్వరుడు దర్శించాడు, ఉజ్జయిని ఓంకారేశ్వరుడు. అక్కడ ఏం అక్కడ కొలను ఉంది కదా, చెరువు కొలను ఉంటుంది కదా, అక్కడ వచ్చి చేపలకు అన్నం వేస్తున్నాడు. ఎవరు మామూలు వేస్తుంటారు కదా, చేపలకు అన్నం వేస్తూ ఉంటే చూశాడు సిద్ధారూఢుడు. భగవంతుడు చూడండి, చేపల అన్నం అడగలే, కానీ దానికి ఆహారం ఇవ్వాలి కదా అని భగవంతుడు ఒక వ్యక్తిలో ప్రేరణ కలిగించి అక్కడ చెరువులో అన్నం వేస్తున్నాడు. అంటే ఏంటి, నాకు ఆకలి ఆకలి అనే చేపలు అనలే, నిశ్చితంగా ఉంది నాకు భగవంతుడు ఆహారం ఇస్తాడని అని తెలుసుకుని నేను మాత్రం ఎందుకు భిక్షానికి పోవాలా, నేను గమని కూర్చుంటా, ఎందుకురా చూద్దాం, మరి వాడికి ఇచ్చాడు కదా నాకెందుకు ఇవ్వడు. ఇంత ఛాలెంజ్ ఉండాలంటే భక్తి స్థిరంగా ఉండాలండి. అందుకే సాధకుడి లక్షణాలు ఏంటంటే భక్తికి లక్ష్యం ఏంటంటే మొట్టమొదట నమ్మకం, రెండవది శరణాగతి. ఇది భక్తికి ఉండే లక్షణం. మొట్టమొదటి నమ్మకం అంతే, శరణాగతి. ఆ భావాన్ని పెట్టుకునేసి దానికి అన్నం ఇచ్చాడు భగవంతుడు, నాకు మాత్రం ఎందుకు ఇవ్వడు అని గమనం కూర్చున్నాడు. కూర్చుంటేనే ఆ అన్నం విసిరేసేవాడు ఇంకో అన్నం తీసి ఆయనకి పెట్టాడు. మనం చేస్తే జరుగుతుందా అంటే నమ్మకము శరణాగతి జరుగుతుంది, జరగబడడానికి ఆస్కారమే లేదండి. వాస్తవం మాత్రం అదే. వివేకానంద జరగలేదా? అంతెందుకు పాండవులకి అరణ్యవాసంలో పోతే వాళ్ళకి జరగలేదా? వాళ్ళకు సూర్యుడు వచ్చి అక్షయ పాత్ర ఇవ్వలేదా? మహాభారతంలో అక్షయ పాత్ర ఎందుకు ఇచ్చారు వాళ్ళకి? సూర్యుడే వచ్చి ఇచ్చాడు. ఎప్పుడైతే సత్యం ధర్మం ఎవరితో అంటి పెట్టుకుంటాడో వాడికి భగవంతుడు ఎప్పుడు చెంతనే ఉంటాడు.
ఆ భావం చెప్పడమే. మరి ఈ భావంలో భక్త ప్రహ్లాదుడు ఎక్కడ ఏదైనా తగ్గాడండి హరిని స్మరించడంలో? అది నమ్మకం, అది శరణాగతి. ఆ ధైర్యాన్ని నింపడమే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ. అందుకే అన్నమయ్య కూడా చూడండి, అన్నమయ్య కీర్తనలు ఉంటాయి. పలు విచారమేళ పరమాత్ముడు నీతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. పరమ విచారమేళ పలు పలు అంటే ఒక పరమాత్మ నీవు నాకు కలవు కలవు అంటే పదము, ఆ పద్యం చెప్తున్నాను. పలు విచారమేళ పరమాత్మ నీవు నాకు కలవు కలవు కడమలేమిటి అన్నాడు. కడమ లేమిటి, ఇక్కడ కడమ అంటే ఏంటంటే నూన్యతాభావం. నాకెందుకు, నాకు నూన్యతాభావం నాకెందుకు, నువ్వు నాతోనే ఉన్నావు, నువ్వు నాతోనే ఉన్నావు, నువ్వు నాతోనే ఉన్నావు, నాకు వెలితి ఎందుకు? ఇక్కడ కడమ అంటే నూన్యత వెలితి. బాగానే పలు విచారం నాకెందుకు, పరమాత్ముడు నీవు నాకు కలవు కలవు ఉన్నా, కలవు కలవు ఉన్నా కడమలేమిటి, నాకు వెలితెందుకు అని అన్నమయ్య అన్నాడు. ఇదే మన రామదాసు అనలేదా? రాముడు నా చెంత ఉంటే నాకు విచారం ఎందుకు అని రామదాసు సినిమాలో మనం విన్నాం. చింత ఏలా మనకు, రాముడు మన చెంత నుండి వరకు అని పాట పాడతాడు. అంటే అటువంటి నమ్మకము శరణాగతి ఉన్నప్పుడు భగవంతుడు మనకు తోడు ఉంటాడు. భక్తి ఉంటే భయం ఉండదండి, విశ్వాసం ఉంటే విచారం ఉండదు. ఇంకా అంతే. నిర్భీతికి నిదర్శనం ఎవరంటే రామదాసు, అన్నమయ్య, ప్రహ్లాదుడు. వాళ్ళు ఎక్కడ భయపడ్డారండి? నిర్భీతికి నిదర్శనం వాళ్ళే. అందుకే మహాత్ముల చరిత్రలు మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆ నిర్భీతికి తెలియడం కోసమే భాగవతం వచ్చింది. ఆ నిర్భీతికి నిదర్శనమే పెరియ పురాణం వచ్చింది. ఆ నిర్భీతికి ఆదర్శమే ఆళ్వార్ల యొక్క జీవిత చరిత్ర వచ్చింది. అందుకని భక్తి ఉంటే భయం లేదు, విశ్వాసం ఉంటే విచారం ఉండదు. ఈ రెండు గుర్తుపెట్టుకున్న మన జనం ధన్యమండి. అంటే ఎంతటి భావం ఉంది ఇక్కడ. ఆ భావాన్ని ఇప్పుడు చేపలకు అన్నం పెట్టు, నాకెందుకు అన్నం పెట్టండి ఆయన కూర్చున్నాడా లేదా? అలాగే స్వామి వివేకానంద జరగలేదా? అలాగే బాబా చరిత్రలో ఎంతమందికి లేదు? అలాగే వెంకటేశ్వర అవధూతల చరిత్రలో చదివారు, మనం చదివాం, ఎంతమందికి అలా జరగలేదు?
పలానా ఒక ఊరికి పంపిస్తాడు, ఆ ఊరు సకల మర్యాద జరిగినాయి. బాబా చరిత్రలో కావచ్చు, వెంకటేశ్వర చరిత్రలో కూడా కావచ్చు. ఎంతమంది ఆ వ్యక్తికి సొంత ఖర్చులతో ఆ తీర్థయాత్ర చేయించారు వెంకటేశ్వర చరిత్రలో. అదే నమ్మకం, శరణాగతి. ఇక్కడ భక్తి నాకు ఉంది అని నేను చెప్పుకోవాలంటే నాకు నమ్మకం, శరణాగతి ఉందా? ఇవి ఇక్కడ చెప్పడం కాదండి. శ్రద్ధాత్ర విభాగంలో చెప్పాడు కృష్ణుడు, శ్రద్ధ అని చెప్పాడు. అలాగే భక్తి యోగంలో చెప్పాడు, శరణాగతి అని చెప్పాడు. అలాగే రమణ మహర్షి కూడా భక్త్యా జ్ఞానమా అంటే ఏమిటి ఇక్కడ శరణాగతి అత్యంత శ్రేష్టమని చెప్పాడు. భక్తి కన్నా శరణాగతి సులభం. ఇక్కడ భక్తి యోగం చేయాలంటే సాధన చేయాలి, మన వల్ల చేత కాదు. నాకేం చేత కాదండి, నువ్వే నాకు దిక్కు అని శరణాగతి చేస్తే గమ్యం చేస్తావు అంటే రమణ మహర్షి చెప్పాడు. శరణాగతి మించిన సాధన ఇంకోటి లేదండి. నేను అసత్తులు అనుకోండి, వచ్చి కాపుతాడు అంతే. కవక్క నీ కాలు పడ్డాడు అనుకోండి, నువ్వే నాకు కాలు పట్టుకున్నారు అనుకోండి, మీరు నిలబడుకునే ఉంటారా? వంగతారు లేదా? భగవంతుడు అంతే. నువ్వు నాకు దగ్గర నువ్వే సహాయం చేయాలన్నాడు అనుకోండి, నువ్వు సచిన నీకు వీలు కాకపోయినా సరే వీలు చేసుకున్న ఆ వ్యక్తి నువ్వు సహాయం చేస్తారా చేయరా? మనం లౌకికంగా చూస్తున్నామండి. అందుకని శరణాగతి అత్యంత సులభమైనది అని చెప్పాడు రమణ మహర్షి. అందుకనే ప్రతి విషయంలో నీ ఉండగా నాకు బాధ ఏమిటి? మరి ఆ నిదర్శనం వెంకటేశ్వర ఎంతమందికి ఇవ్వలేదు? ఆ బుజ్జికేడో సముద్రం ఉండే మధ్య పురుగు కాటి కుట్టింది, ఆడే ఉన్నాడు వెంకటేశ్వర లేడు, ఏమి లేదు, విభూతి లేదు. ఇసుక తీసుకున్నాడు, రుద్దుకున్నాడు, ఇసుక రుద్దుకున్నాడండి. మరి తగ్గిందా లేదా? అది శరణాగతి, అది నమ్మకం. వెంకటేశ్వర శరీరంగా ఉన్నప్పుడు సేవ చేసిన ఇప్పటికీ కొంతమంది ఉన్నారండి. మరి వాళ్ళు ఎంత నమ్మకంతో శరణాగతి ఉన్నారు? పోల్ రెడ్డిని ఒకడు ఉన్నాడు. వెంకటేశ్వర ఎక్కడ ఉంటే అక్కడ ఆకుకూర తెచ్చి పెట్టేవాడు, ఆయన కోసం వంట పెట్టేవాడు. పోల్ రెడ్డి చనిపోయే స్థితి వచ్చింది. అప్పుడు ఆ సమయంలో ఆశ్రమంలో వెంకటేశ్వర లేడు, ఎక్కడో నెల్లూరులో ఉన్నాడు అనుకుందాం. ఆయన సరి వదిలేశాడు ఆ పోల్ రెడ్డి. అప్పుడు ఇది ఎక్కడ పాతి పెట్టాలా, ఎక్కడ పాతి పెట్టాలని అనుకుంటున్నారు. స్వామి లేడు, ఎవరు చేస్తారని సరే. అదే సమయానికి స్వామి అంటున్నాడు, పదరా మనకి ఆశ్రమానికి పోవాలంటున్నాడు. స్వయంగా స్వహస్తాలతో స్వామి సమాధి చేయించాడు ఆ పోల్ రెడ్డి. అది శరణాగతిలో ఉన్న ఫలితం. అది సిద్ధారాముడు ఇక్కడ చేశాడు. ఎందుకు చేపలు పెట్టి అన్నం పెట్టి దానికి వివరించుకుంటున్నామండి అంటే ఎందుకు వివరించుకుంటున్నావు? భక్తుడి యొక్క లక్షణం ఏమిటి, సాధకుని యొక్క లక్షణం ఏమిటి అది తెలుసుకోకుండా నేను భక్తుడిని, నేను సాధకుడిని అని చెప్పుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఇతరులతో మనకి పని లేదు, మన వరకు మనం పరిశీలించుకుంటున్నాం. అన్నప్పుడు నేను భక్తుడినండి అని చెప్పే ధైర్యం నాకు రాదు.
నాకు శరణాగతి ఎంతవరకు ఉంది? నా అవసరాలు తీరినంత వరకే. అవసరాలు తీరకపోతే తూరా బుడ్డి అంటే నమ్మకం సడలిపోయింది అంటే అంటే ఆపేద్దామా? ఆపకూడదు. ప్రయత్నం చేసుకుంటూ పోతున్నాడు. ఒకసారి ఫెయిల్ అవుతాము, మళ్ళీ కట్టి రాస్తాము. అప్పుడు ఫెయిల్ మళ్ళీ కట్టి రాస్తాము, ఏమవుతాం? ఇప్పుడు డిఎస్సి పెట్టాడండి, వయసు ఎంత ఇప్పుడు? 45 రోజులు రాస్తున్నారు వాళ్ళు. ఎందుకు రాస్తున్నారు? మళ్ళీ చేసి కొట్టచ్చుడే కదా. అర్థమైన భావిస్తున్నా. కాబట్టి మనకి జరగని ప్రయత్నం మాత్రం ఆపకూడదు. ప్రయత్నం మాత్రం నువ్వు చేస్తూనే ఉండు. అందుకే భక్తి భావం కలిగిన వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, గతాన్ని గురించి కుమిలిపోరు, గతాన్ని గురించి ఆలోచించరు. భక్తి మార్గంలో ప్రయాణం సాగిస్తున్న వాళ్ళు మాత్రం మనం అర్థం చేసుకోవాలండి. గతం తలుచుకొని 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 గుబులు పడరు. మరి నేను పాప పాతకాలు అంటే కదా నాకు సంబంధం లేదు, నేను ఆయన పాదాలు పట్టుకున్నా, ఆయన పాదాలు పట్టుకుంటా, ఇంకా ఆ పాపాలు సంగతి ఆయన చూసుకుంటాడు, నాకే సంబంధం లేదు. ఇది భక్తి మార్గంలో ప్రయాణం సాగించేవాడికి. పాత వాటిని నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ పాత జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ కూర్చోరు. గతం గత, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేస్తున్నాను? గతంలో పాపాలు చేశా, ఆయన చనిపోయిన తర్వాత ఆ పాపం మీద నాకున్నది, ఇంకా ఆ పాపం ఆయన చూసుకుంటాడు. ఎవరైనా చూసుకున్నాడా అని ప్రశ్నించవచ్చు. పుండరీకుడు పాండురంగ మహత్యంలో మరి పుండరీకుడు ఎన్ని దుర్వ్యసనాలకు అలవాటు పడుతున్నాడు, మరి అతడు పునీతుడు కాలేడా? సాక్షాత్తు విఠలుడే వస్తే ఉండయాడ కాసేపు అన్నాడు. ఏదో దేవుడే వస్తే ఉండయా కాసేపు నేను మన సేవ చేయాలన్నాడు. మరి ఎటువంటి దురభ్యాసాలకు ఉన్నవాడు మరి తల్లిదండ్రులు సేవ చేశాడు అక్కడ? అంటే మారడానికి అవకాశం ఉంది ప్రయత్నం చేస్తే. అంతేగాని నేను పాపం చేశాను, నేను పాపం చేశాను, నేను పాపం చేశాను అనుకుంటా కూర్చున్నాను అనుకోండి, సరే వయసు కాస్త పోతుంది, కాలం కాస్త పోతుంది, ఇంకే నువ్వు సాధించగలుగుతావు ఇక్కడ నువ్వు. కాబట్టి గత పాపాల గురించి చింత అవసరం లేదు. ఎందుకంటే నేను పరంధామం పాలు పట్టుకున్నా, ఇంకా ఆ పాప ఫలితాల గురించి ఆయనే చూసుకుంటాడు అని నిశ్చింతగా ఉంటాడు. ఎవరు? భక్తి మార్గంలో ప్రయాణం సాగించిన వాడండి. ఇదే రామకృష్ణ మాట అంటాడండి, నేను భగవంతుని నమ్ముకున్నా అని మాట్లాడే మాట. నేను భగవంతుని నమ్ముకున్నా, ఇక నేను ఎందుకు భయపడాలి, నేను దేవుడి మీద భారం వేశా అంతే. ఎందుకు రామకృష్ణ మాట అన్నాడు? నేను భగవంతుని నమ్ముకున్నా, భారం ఆయన పైన వేసేసాను, కాబట్టి నేను ధీమాగా బతుకుతాను అని అనుకునేవాడు నిజమైన భక్తుడు అన్నాడండి రామకృష్ణ పరమహంస. ఎందుకు వివరించుకుంటున్నావు? సిద్ధారూఢుడు చేపలకు అన్నం పెట్టావు, నాకెందుకు అన్నం పెట్టవు అంటే ఏంటి? భక్తి కదా అక్కడ. ఆ భక్తి కావం కోసం ఇంత వివరించుకుంటున్నామండి.
అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది అంటే భక్తి యొక్క లక్షణాలు, సాధకుడి యొక్క లక్షణాలు, మళ్ళీ సంస్కరించుకోవడానికి ఏ మార్గాన్ని మనం ఎన్నుకోవాలనే విషయాన్ని పదే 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 గుర్తు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇట్లా ఆయన అనేక తీర్థాలు ప్రయాణం చేస్తూ చేస్తూ కూడా ఎంతమందికి జ్ఞానాన్ని పంచాడు అంటే శాస్త్రవాదాలతో కొట్లాడుకునే వాళ్ళు కూడా పోయి, ఎందుకంటే మీ శాస్త్రాలు కొట్లాడుకుంటున్నారు, దానివల్ల ఏం ఉపయోగం ఉంది, శాస్త్రాల సారాన్ని గ్రహించండి, దానివల్ల ఉపయోగం అవుతుంది. ఒకరు వచ్చి బ్రహ్మం గురించి మాట్లాడుకుంటున్నారండి, వితర్కం చేసుకుంటున్నారు. వచ్చారు బుద్ధుడి దగ్గరికి. అప్పుడు అడిగాడు, నువ్వు బ్రహ్మం చూసావా? ఏం చూడలేదు. మీ నాయన చూశాడా? చూడలేదు. మీ తాత చూశాడు. మరి ఎవరు చూడాలి? మీరెందుకు వాదించుకుంటారు ఇక్కడ? మీరెందుకు వాదించుకోలేదు? మళ్ళా నీకు తెలియదు, మీ నాయన తెలియదు, మీ తాత తెలియదు, మరి మీరెందుకు వాదించుకోవడం? బ్రహ్మం తెలుసుకుంటే వాదన ఉండదు. ఇంకా పరబ్రహ్మ తెలుసుకున్నాను అనుకోండి, ఇంక వాదన లేదు. ఎవరితో వాదిస్తావు? నాతో నేను వాదించుకుంటాను ఎప్పుడైనా. బ్రహ్మ అంటే ఏమిటి? అంతటా కూడా చైతన్యాన్ని అనుభవించడం. అంతటా కూడా చైతన్యాన్ని నేను వాదించుకుంటాను, నాతో నేను నన్ను కొట్టుకుంటాను, నేనేమన్నా, అది అసలైన బ్రహ్మం. ఇట్లా అనేక రీతుల ఈ సిద్ధారూఢ స్వామి అలా తీర్థయాత్రలు చేసుకుంటూ ఎంతమందికి జ్ఞానాన్ని పంచాడు, జ్ఞానాన్ని ప్రసాదించాడు, వివేకాన్ని నెలకొల్పాడు, అవివేకాన్ని తుంచివేశాడు. ఎందుకోసం? సమాజ హితం కోసం. అంటే మహాత్ముల యొక్క అవతరణ సమాజ హితం కోసమే వాళ్ళు అవతరిస్తారు అనే అంశమే ఈరోజు సిద్ధారూఢ స్వామి మనకి భక్తుడి యొక్క లక్షణాలు తెలియజేసుకుంటూ అటు భగవద్గీత, అటు రామగీత పరమహంస, ఇటు అన్నమయ్య ఎంత త్యాగైన రామ అందరినీ ఈ దేశంలో కూర్చొని పెట్టాడు, ఇంతమందిని దర్శింపజేశాడు ఈరోజు సిద్ధారూఢ స్వామి. కాబట్టి ఇంతమంది దర్శించిన అనుభూతిని పొందుతూ వారి యొక్క జీవన విధానాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటూ ఇప్పుడు ఎవరికి అన్నదానమా, నారాయణ సేవ, వాటికి అర్థం తెలుసుకుంటూ అన్ని జీవుల వెంకయ్యనారాయణ భావాన్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఉండేదాన్ని బట్టే కదా నేను ఉండేదని వెంకటేశ్వర చెప్పాడు. కాబట్టి మన ప్రవర్తన బట్టే మనకి ఫలితం ఉంటుందని దాన్ని జ్ఞప్తి తెచ్చుకుంటూ ఇంకొక మాట అన్నాడు, పంట పండించారు దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు వెంకటేశ్వర కూడా. పంటని పండించారు, ధర్మాన్ని పండించా, ఆ ధర్మాన్ని తొలగిపోకుండా చూసుకోమని చెప్పాడు. ఇలా ప్రతి ఒక్క సూక్తిలో కూడా మన అంతరార్థం తెలుసుకున్నప్పుడు మన జీవితం ఆనందమయంగా సాగడానికి అవకాశం ఉంటుంది. అలా ఆనందమయం సాగడమే ఈ మానవ జీవిత పరమార్థము అని గుర్తు చేయడమే ఈ సిద్ధారూఢ స్వామి చరిత్రలోని అంశం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.